Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుండె నిండా గుడిగంటల సీరియల్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే ఆషాఢ మాసం గురించి, అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండకూడదని ఒక సాంప్రదాయం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో స్కిప్ చేయకుండా చూడండి. కామాక్షికి కాల్ చేస్తుంది ప్రభావతి. ఎందుకంటే బాలు మీనాలు సంతోషంగా ఉండడం చూసి తను కామాక్షికి కాల్ చేస్తుంది. అప్పుడు కామాక్షి ఏంటి వదినా ఈ టైంలో కాల్ చేశారు అనగానే, అది కాదే, బాలు మీనాలు చాలా సంతోషంగా ఉన్నారు, మా ఆయన దాన్నేమో నెత్తిన పెట్టుకుంటున్నాడు, బాలు ఏమో దాని మీద మాట కూడా పడనివ్వడం లేదు, ఇక రవిగాడు మౌనిక అయితే వదిన మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు, ఏదైనా సలహా ఉంటే చెప్పవే అని అనగానే కామాక్షి ఒక సలహా చెప్తుంది. ఆషాఢ మాసం కాబట్టి కొంతకాలం మీనాని వాళ్ళ పుట్టింటికి పంపించు అని కామాక్షి సలహా చెప్తుంది. తన సలహా వినగానే ప్రభావతికి చాలా సంతోషం అనిపించి అదే టైంలో పార్వతికి కాల్ చేస్తుంది. పార్వతి చాలా టెన్షన్ పడుతుంది, ఎందుకంటే మిడ్ నైట్లో కాల్ చేసింది కాబట్టి. ఏంటో నా చెప్పండి అని అనగానే, ఏం చేస్తున్నావు, ఆషాఢ మాసం అని మర్చిపోయావా, సాంప్రదాయాలు మీకు లేవా, ఊరంతా ఆచారాలు పాటిస్తుంటే మీరు మాత్రం ఏం చేస్తున్నారు, రేపు పొద్దున్నే వచ్చేసి మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళు, అవసరమైతే ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత మరో 4 రోజులు మీ ఇంట్లోనే పెట్టుకో, ఖచ్చితంగా రేపు వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళు, వాళ్ళు వద్దన్నా సరే ఖచ్చితంగా మీనాని మీ పుట్టింటికి తీసుకెళ్ళు అని తనకు చెప్తుంది. అప్పుడు పార్వతి సరే వదిన రేపు పొద్దున్నే వస్తాను అని తను కాల్ అయితే కట్ చేస్తుంది. తర్వాత ప్రభావతి మార్నింగ్ మీనాకి చాలా పనులు చెప్తుంటుంది. తన ఎందుకంటే నెల రోజుల పనులు ఒకేసారి చెప్పాలని తన ఉద్దేశం కాబట్టి తను అలా పనులు చెప్తుంటే ఇదంతా మౌనిక చూస్తుంది. ఏంటమ్మా వదినకి ఒక్కదానికి ఇన్ని పనులు చెప్తున్నావు, అయినా మా ఆఫీస్లో బాస్లా ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు వదినకి, ఎందుకమ్మా అని అంటుంది మౌనిక. అంతలోనే అక్కడికి సత్యం వస్తాడు. ఏంటి ప్రభావతి, నీకు ఇద్దరు కోడలు ఉన్నారు కదా, ఇద్దరికి పనులు చెప్పాలి కదా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, అది కాదండి, రోహిణి పెద్దింటి బిడ్డ, తనకి ఇలాంటి పనులు ఏమీ తెలియవు అని అంటుంది. అప్పుడు మౌనిక, ఎందుకమ్మా తనకు తెలియకపోతే మీనా వదిన దగ్గర నేర్చుకోమాను, మీనాతో పాటు నేను కూడా పనులు చేస్తాను అని అంటుంది. ప్రభావతి, ఇద్దరు కోడలకి పని చెప్పు, మౌనిక కూడా ఎంతో అంతో పని చెప్తే తను కూడా చేస్తుంది కదా అని అంటాడు. అంతలోనే అక్కడికి పార్వతి అయితే వస్తుంది. అప్పుడు రవి అక్కడికి వచ్చేసి, సుమతి ఎప్పుడొచ్చారు అనగానే ఇప్పుడే వచ్చాం అంటుంది సుమతి. అని పొద్దున్నే మెసేజ్ పెట్టాను కదా, వస్తున్నామని ఒక మాట కూడా చెప్పలేదే అని అంటాడు రవి. అంతలోనే ప్రభావతికి చాలా కోపం వచ్చేసి, ఏంటి మెసేజ్ కూడా పెట్టుకుంటున్నారా అని అంటుంది. అవును మెసేజ్లు పెట్టుకుంటున్నాం, అప్పుడప్పుడు మాట్లాడుకుంటున్నాం, అయితే ఏంటి అని అంటాడు రవి. అవునా సరే నీ డ్యూటీకి నువ్వు వెళ్ళిపో అనగానే, నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళను, నాకు 11కి ఉంటుంది, వీళ్ళు వెళ్ళాకే నేను వెళ్తాను అని రవి గట్టిగానే చెప్తాడు. తర్వాత సత్యం, ఏంటమ్మా ఇలా వచ్చారు, ఏదైనా పని మీద వచ్చారా అని అంటాడు. అప్పుడు పార్వతి, లేదన్నయ్య ఆషాఢ మాసం కదా, మీనాని పుట్టింటికి తీసుకెళ్దామని వచ్చాను అని అంటుంది. అప్పుడు సత్యం, ఏంటమ్మా ఈ కాలంలో ఆషాఢం పట్టింపులు ఏంటమ్మా, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ అమ్మాయిని మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అంటాడు. అంతలోనే సుమతి, అత్తయ్య బాగా పట్టించుకుంటున్నారు అని అంటుంది. అంతలోనే ప్రభావతి చెప్పిందా అనగానే అప్పుడు పార్వతి, అవునన్నయ్య రాత్రి వేళ కాల్ చేసి మీ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళమని చెప్పింది అని అనగానే, ఏంటి ప్రభావతి ఎందుకలా చెప్పావు అని కోపం చేస్తాడు. నేను ఫోన్ చేసి చెప్తే గానీ మీకు ఆషాఢమాసం అని తెలియదా, ఆచారం గురించి గుర్తులేదా అని అంటుంది ప్రభావతి. అప్పుడు రవి, అమ్మ వాళ్ళు అన్ని మాసాలు కష్టపడితేనే ఇద్దరు చదువులు కొనసాగుతున్నాయి, ఇంటి ఖర్చులు చూసుకుంటున్నారు అని అంటాడు. అంతలోనే రోహిణి అక్కడికి వస్తుంది. ఎప్పుడు వచ్చారు అనగానే ఇప్పుడే వచ్చామంటుంది పార్వతి. అయినా అమ్మ రోహిణి, ఈరోజు నువ్వు కూడా ఆషాఢమాసం కదా ఇంటికి వెళ్తున్నావా అనగానే తను ఎక్కడికి అనగానే ఆషాఢమాసం కదమ్మా పుట్టింటికి వెళ్తున్నావా అని అనగానే తను సైలెంట్ అయిపోతుంది. అప్పుడు ప్రభావతి, తను ఎక్కడికి వెళ్ళదు, తన ఇల్లు మలేషియాలో ఉంటుంది, తన గురించి నేను చూసుకుంటాను. అప్పుడు పార్వతి, అమ్మ రోహిణి నువ్వు కూడా మా మీనతో పాటు ఇంటికి రాకూడదు అని అంటుంది. అంతలోనే ప్రభావతికి చాలా కోపం వచ్చేసి, మీ ఇల్లు అసలు చిన్నగా ఉంటుంది కదా, నా కోడలు ఎక్కడికి రాదు అని అంటుంది. అంతలోనే బాలు అక్కడికి వస్తాడు. ఎప్పుడొచ్చారు అత్తయ్య అనగానే ఇప్పుడే వచ్చాం అని అంటుంది. ఆషాఢ మాసం కదా, మీనాని పుట్టింటికి తీసుకెళ్ళడానికి వచ్చింది అని అంటుంది ప్రభావతి. అప్పుడు మీనాని తీసుకెళ్తారా అత్తయ్య అని బాలు అంటాడు. పార్వతి, అవును బాబు, ఆషాఢం పూర్తి కాగానే శ్రావణంలో మీరు వచ్చి చీర పెట్టి తీసుకురావాలి అని అంటుంది. మీనా అప్పుడే వస్తుంది. అమ్మ ఇది నిజమా అత్తయ్య, మీరు నన్ను వెళ్ళమంటున్నారా అని అంటుంది. అప్పుడు బాలు, మీనా నీకు వెళ్ళాలని ఉందా అని అంటే తను సైలెంట్ అయిపోతుంది. ప్రభావతి, రై అది ఆచారం పద్ధతి, ఖచ్చితంగా వెళ్ళాలి అంతే అని అంటుంది. అయితే ఈ రోహిణి కూడా పంపిస్తున్నావా అని అంటాడు బాలు. ప్రభావతి, రేయ్ వాళ్ళ పుట్టిల్లు మలేషియాలో ఉందిరా, తను ఎక్కడికి వెళ్ళదు అని అంటుంది. అప్పుడు బాలు, అయితే ఏంటి ఆషాఢమాసం అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండకూడదు, అది ఆచారం సాంప్రదాయం పద్ధతి కదా, అలాంటప్పుడు ఇద్దరు ఒకే ఇంట్లో ఎలా ఉండాలి అని అనగానే అప్పుడు ప్రభావతి, రై నువ్వు నీ భార్య సంగతి చూసుకో, నేను రోహిణి సంగతి చూసుకుంటాను అని అంటుంది. అప్పుడు మీనా, నేను వెళ్ళనత్తయ్య, నాకు వెళ్ళాలని లేదు అని అంటుంది. ప్రభావతికి చాలా కోపం వస్తుంది. శుభమా అని మీ అమ్మ పుట్టింటికి తీసుకెళ్తానంటే వెళ్ళనంటావేంటి అని అనగానే మీనా, అది కాదత్తయ్య, నేను పుట్టింటికి వెళ్తే ఇక్కడ భోజనానికి ఇబ్బంది అవుతుంది అని అంటుంది. అప్పుడు రవి, వదిన మీరు కొంతకాలం ఇంటికి వెళ్తానని ప్రశాంతంగా ఉంటారు వదిన అని అంటాడు. సత్యం కూడా ఇదే మాట చెప్తాడు. తర్వాత బాలు, మీనా సరే నువ్వు ఇంటికి వెళ్ళు, ఎందుకంటే ఎంతైనా ఒకే ఇంట్లో అత్త కోడలు ఉండకూడదని అంటున్నారు కదా, ఎంతైనా మా అమ్మ కదా, నువ్వు వెళ్ళు అనగానే మీనా సరే అని ఒప్పుకుంటుంది. ఏవండి టైంకి భోంచేయండి అని అంటుంది మీనా. అప్పుడు బాలు, అవన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏ పనులు చేయకు అని బాలు అయితే తనకు చెప్తాడు. తర్వాత మీనా అందరికీ చెప్పేసి తన పుట్టింటికి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత రవి హోటల్కి వెళ్ళాక శృతి రవికి కాల్ చేస్తుంది. రవి వాళ్ళ నాన్నన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని కాల్ లిఫ్ట్ చేయడు. అప్పుడు శృతి రెస్టారెంట్కి కాల్ చేస్తుంది. వాళ్ళ కొలికి వచ్చి రవికి చెప్పగానే, రవి నేను లేనని చెప్పు, నేను ఈరోజు హోటల్కి రాలేదని చెప్పు అని అనగానే కొలిక్ అలాగే చెప్తాడు. లీవ్లో ఉన్నాడు రవి అని చెప్పగానే తనైతే కాల్ కట్ చేస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోద్దు. Thanks for watching.